మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్పును వ్యతిరేకిస్తూ నెల్లూరు నగరం గాంధీబొమ్మ వద్ద Congress party city incharge Narapureddy Kiran Kumar Reddy ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. నగర కాంగ్రెస్ శ్రేణులు మానవహారం ఏర్పాటు చేసి మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీ సంజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో మహాత్మాగాంధీ ప్రేరణతో ఆనాటి యూపీఏ ప్రభుత్వం అట్టహాసంగా గ్రామీణ పేదలకు కనీస పని అవసరాలు కల్పించే పథకాన్ని ప్రారంభించిందన్నారు. ఏడాదికి పది కోట్ల యాభై లక్షల పని దినాలను కల్పిస్తూ పేదల పాలిటి కల్పతరుగా ఉన్న ఈ కార్యక్రమాన్ని ఎన్డీఏ ప్రభుత్వం పేరు మార్చి ప్రైవేటు కంపెనీలకు అప్పజెప్పేందుకు కుట్ర చేస్తుందని విమర్శించారు. వెంటనే ఆ ఆలోచనను విరమించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
రెండు వేల ఐదవ సంవత్సరంలో జాతీయ గ్రామీణ ఉపాధి పథకము మన యొక్క డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లో రాజ్యాంగంలో తెలియజేసిన విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి హామీ, ఉపాధి హక్కు, ఆకలి హక్కుని రెండు వేల ఐదులో రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండవ తేదీన అఫీషియల్ గా అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఎన్నుకబడిన ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లా బండపల్లిలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రోజు సంవత్సరానికి పది కోట్ల యాభై లక్షల పని దినాలుగా దాన్ని మలిచి గ్రామీణ అభివృద్ధికి తోడ్పడిన పథకం అండి అది. ఆ పథకాన్ని గత సంవత్సరము ఏడున్నర లక్షల కోట్లకు పని దినాలుగా మార్చివేసి ఆ విధంగా దాన్ని నీరు గారుస్తున్నారు. కేవలం మీరు వంద రోజులు పెట్టారు, మేము నూట ఇరవై ఐదు రోజులు పెడతామని చెప్పి అంటున్నారు. అరవై దినాల వరకు అసలు పనే ఉండదు, అది మీ ఇష్టము అని చెప్పి అంటున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క పేదవాడికి వాడి యొక్క పని దినాల్ని, వాడి ఆకలిని లెక్కలు వేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, పేద ప్రజలు ప్రతి దినము ఆహారం కోసము రెక్కాడితే డొక్కాడని బ్రతుకులతో మీరు ఆటలాడతారా అని మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈరోజు ఆ యొక్క పథకం మీద మన గ్రామాలు ఎన్నో చెరువులు పూడికలు, ఈరోజు అనేక కాలువ గట్లు, అనేక రోడ్లు, అనేక వీధి లైట్లు, అనేక పనులు చేసుకొని ఈ రోజు చెరువు గట్లు కావచ్చు, అలాగే ఈ యొక్క ఫారెస్ట్లలో డిఫారెస్టేషన్ జరగకుండా ఈ విధంగా అనేకమైనటువంటి అద్భుతమైన కార్యక్రమాలు చేసి పేద ప్రజల ఆకలి తీర్చినటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు ఎందుకు చంపేస్తున్నారు అని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం ప్రధానమంత్రి మోడీ గారికి, ఎందుకంటే అరవై దినాలు ఆకలితోనే మనిషి బ్రతకాలనా? అరవై దినాలు పని లేకుండా ఈ ఆదివాసీలు, ట్రైబల్స్, ఎవరైతే వెనుకబడిన కులాలు, తెగలు సంబంధించిన వాళ్ళు వాళ్ళు అలాగే చావాల్సిందేనా? కల్పించండి మూడు వందల అరవై ఐదు దినాలు. రాజ్యాంగం కల్పించలేదా? ప్రతి ఒక్కరికి ఆహార హక్కు కల్పించలేదా? పని కల్పించలే, పని హక్కు కల్పించలేదా? ఈ రోజు అలాగే ఆ సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేశారు. ఈ విధంగా ఫెడరల్ వ్యవస్థ మీద ఈ ఆర్థిక భారాన్ని నలభై శాతం రాష్ట్రాల మీద పెట్టారు. ఇప్పటికే ఆర్థిక లోటుతో ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు అల్లాడిపోతున్నాయి. ఏమీ నోరు మెదపలేని పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ హక్కుల్ని అడగలేని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిది. ప్రత్యేక హోదా మీద మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళ ఆర్థిక నిధులన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. రాష్ట్రానికి ఏదో ఎంగిలి మెతుకులేసినట్టు మేము వేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ ఆ యొక్క వాళ్ళ గ్రిప్లో ఉంచుకున్నందుకు ఈ పథకాలని ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థలన్నింటినీ కూడా వాళ్ళ వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని బ్లాక్ మెయిలింగ్ వ్యవస్థ తోడ్పడుతున్నారు. ఇది మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యానికి విఘాతమైన విషయము. ఇది ప్రధానమంత్రి మోడీ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో సీనియర్ రాజకీయ నాయకులు, వాళ్ళందరూ కూడా ఒకసారి విజ్ఞత ప్రదర్శించాలి. ఎంపీలందరూ కూడా నోరు తెరవాలి, చట్టాలు హక్కులు ఆకలి మీద మాట్లాడాలి. ఇది ఒకరి సమస్య కాదు, ప్రతి ఒక్కరూ ఉద్యమించాలి. పార్టీలకు సంబంధంగా ఈ యొక్క పథకాలను మనం కాపాడుకోవాలి. అప్పుడే మన జాతిపిత మహాత్మా గాంధీకి మనందరం నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాము. ప్రతి ఒక్క పేదవాడి ఆకలి మనం తీర్చాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల్లూరు జిల్లాలో కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర స్థాయిలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా ఉద్యమిస్తాం. ఈ యొక్క ఎన్ఆర్జీఎస్ స్కీమ్ ని మేమందరం కూడా కాపాడుకుంటామని తెలియజేస్తాం. నా పేరు సంజయ్ కుమార్, నెల్లూరు జిల్లా Congress party general secretary.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.